Hi, welcome to my channel Haaniya blogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి మహాశివరాత్రి రోజు వీడియో అండి ఇది. డే ఎలా ఉంది ఏంటి అన్నది అయితే ఫుల్గా అయితే చూసేయండి. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. టెంపుల్కి వెళ్ళిన దగ్గర నుంచే అసలు ఆ టెంపుల్లో శివుడి విగ్రహం ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చూసేయండి.
నేను.
వెళ్ళలేదండి, మా అన్నయ్య అయితే వెళ్ళాడు. మీకోసం అయితే వీడియో అయితే తీసి పెట్టమన్నాను. ఇంతకుముందు ఎవరు చూడకపోయింటే అయితే ఒకసారి వెళ్ళైతే విజిట్ చేయండి అండి, చాలా బాగుందండి ఇది. వీడియో చూసాకైతే నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇదంతా దేవుడు శివుని దగ్గరికి వెళ్ళే అయితే రూట్ అంట ఎలా ఉందో చూడండి. కొబ్బరి చెట్లతో అయితే నిండిపోయింది కదా, చుట్టూరా సరౌండింగ్స్ అంతా కొండలతో అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చిందండి. వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప అయితే పక్క నుంచి అయితే గోల్ చేస్తూ ఉంది. ఇంకా కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇది వీడియో ఎడిట్ చేయడానికి అయితే టూ అవర్స్ అయితే పట్టిందండి. వీడియో అయితే అస్సలు స్కిప్ అయితే చేయొద్దు, చాలా బాగుంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తూ అయితే చూస్తున్నాను వీడియో. ఇంతకుముందు అయితే చూడలేదండి నేను, ఇప్పుడే ఫస్ట్ అయితే చూస్తూ ఉన్నాను. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించేసింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇదంతా వెళ్ళే దారండి ఇది. రూట్ కూడా చాలా బాగుందిలేండి, కొండలైన రూట్ అయితే చాలా బాగా నచ్చేసింది. ఇంకా శివుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా ఎవరైతే వీడియో చూడకుండా లైక్ కొట్టుకుంటూ అయితే వెళ్ళరు అని అయితే అనుకుంటున్నాను. టాటోస్ కూడా భయం లేకుండా ఎలా వేయించుకుంటున్నారు చూడండి. టాటో వేయించుకోవాలంటే నాకు చాలా భయం అండి.
ఏమో అదుర్రా ఆయన టాటూ వేసిందా? నువ్వు వేసుకుంటావా?
టాటో వీడియో అయితే ఫుల్గా చూసారా అనుకుంటున్నాను. టాటో నాకు వేయించుకోవాలని అయితే ఎప్పటి నుంచో ఒక చిన్న కోరిక అండి. కాకపోతే నాకు టాటో వేస్తుంటే చూస్తుంటేనే భయం వేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్లైట్ వెళ్తూ ఉంది కదా, దాంట్లో అయితే ఆది గురు అనే ఆయన అయితే వస్తాడంట, గురుస్వామి ఆయన అయితే ఫ్లైట్లో వస్తాడంట. అతను వచ్చిన తర్వాతే పూజ అనేది జరుగుద్దంట.
குழந்தைங்க வந்து ஒரு அழகான பெரிய பேப்பராக அந்த டீச்சர்ஸ் வந்து ரிசீவ் பண்ணுவாங்க.
ఫైనలీ మనం మహాశివరాత్రి రోజు ఎంతో విశిష్టమైన శివుణ్ణి అయితే చూసేస్తున్నాం కదా.
அப்போ வந்து டீச்சர்ஸ் வந்து அவங்க ஸ்கூலில் அந்த குழந்தை ஏன் அப்படி இருக்கான், என்ன ஏதுன்னு தெரிஞ்சுக்கிட்டு அதுக்குண்டான கைடன்ஸ் வந்து பேரண்ட்ஸுக்கும் திருப்பி சொல்லுவாங்க. ஆர்ட்ஸ் அண்ட் கிராஃப்ட் மூலமாக குழந்தைங்க வந்து அவங்களோட லாங்குவேஜை வந்து டெவலப்.
చూడండి ఎంత బాగుందో చూడండి శివుడి విగ్రహం. ఇక్కడ నార్మల్గానే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, ఫుల్గా అయితే చూసేయండి.
साक्षिभूतं भावातीतं त्रिगुणरहितं सद्गुरुं तं नमामि। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः।
पुष्पाञ्जलिं समर्पयामि। श्रीगुरुचरणकमलेभ्यो नमः।